Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోని మనకి లాంగ్ ఫ్రాకులకి బార్డర్స్ క్యాన్వాస్తోని, ప్లాస్టిక్ క్యాన్వాస్తోని ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. ఆర్గంజా క్లాత్ కానీ, నెట్ క్లాత్ కానీ, సిల్క్ క్లాత్ కానీ అన్నప్పుడు చాలా మంచి టిప్స్తోని ఇలా మనం బార్డర్స్ అన్నది చాలా ఫినిషింగ్గా వేసుకోవచ్చు. మంచి వాల్యూమ్ వస్తుంది అనమాట. ఇలాంటి టిప్స్ అన్నీ కూడా మన long frock క్లాసెస్లో ఉంటాయి. క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే కనుక నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే ఇలాంటి మంచి మంచి ఫ్రాక్స్ అన్నీ చాలా మీరు నేర్చుకోవడానికి ఉంటుంది.
ఇప్పుడు ఫ్రాక్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనకి కింద ఈ బార్డర్స్ ఉన్నది చూసారా, ఇది నార్మల్గానే ఒక పావు ఇంచ్ మనం ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక పావు ఇంచ్ ఫోల్డ్ చేసుకుని నార్మల్గా మొత్తం రౌండ్ అంతా కూడా మిషన్ స్టిచ్చింగ్ అన్నది చేసుకోవచ్చు. లేదా పీకో మిషన్తోని పీకో వేసుకోవచ్చు, సరేనండి. లేదు ఇంకా బోటిక్ స్టైల్లో అంటే రెడీమేడ్ స్టైల్లోని మంచి ఫామ్ల కంటే బాగా వెయిట్ ఉన్నట్టుగా చక్కగా మంచి లుక్ రావాలంటే కనుక ఇది చూసారు కదా నెట్ అనమాట. ఇది ఒక ప్లాస్టిక్ టైప్లోది, can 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 లాంటిదే కానీ ఇది ఒక ప్లాస్టిక్ టైప్లో నెట్ లాగా నిట్టింగ్ ఉన్నదనమాట. ఈ బార్డర్ అన్నది లెహంగాలకి లా లాంగ్ ఫ్రాక్స్కి బార్డర్స్ వేయడానికి యూజ్ అవుతుంది. ఇది వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి ఏ కలర్ మీద కన్నా సరే ఇది సెట్ అయిపోద్ది. దీంట్లోనే ఇంకా నీ విడ్త్ తక్కువగా ఉన్నది వస్తుంది, ఈ ఈ మాత్రం విడ్త్ కూడా వస్తుంది. నేను తీసుకున్నది అయితే కనుక మూడు ఇంచులు వెడల్పు అన్నది ఉంది, సరేనండి. ఇలా మూడు ఇంచులు వెడల్పు అన్నది ఉంది. ఇది మొత్తం బండలండి. ఇది కనీసం నాకు ఒక ఇరవై మీటర్లు ఎంత ఉంటుందని చెప్పేసి అన్నారు. ఇరవై కాదు, యాభై మీటర్లు వంద మీటర్లు సంథింగ్ అన్నారు. నేనైతే కొలిచి చూడలేదు. ఇది మొత్తం ఇదంతా బండలు తీసుకుంటే ఇప్పటికీ ఒక ఫ్రాక్కి వాడాను, ఇది రెండో ఫ్రాక్కి వాడుతున్నాను, సరేనా. ఇప్పుడు దీన్ని మనం అంచుకి వెయ్యాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. ఇది మీకు కంపల్సరీగా క్లాసెస్ నేర్చుకున్నప్పుడు తీసుకోవాలని ఏమీ లేదు, ఇది ఒక ఆప్షన్ అంతే, సరేనండి. ఇప్పుడు ఈ బండల్ని మొత్తం నీట్గానే మిషన్ కింద పెట్టుకోండి, మిషన్ కింద పడేయండి. పడేసి ఇలా నెమ్మదిగా తీసుకుని ఇక్కడ ఏ ఫోల్డింగ్ అంచులు గట్రా ఏం ఫోల్డింగ్ చే అంటే ఈ అంచులు ఏం ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ రాంగ్ సైడ్ వైపు ఏదో ఒక దగ్గర ఈ సైడ్ జాయింట్లు ఉన్నాయి చూసారా, ఒక దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇలా స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ మనకి కింద బార్డర్ ఉంది చూసారా, ఇది ఒక పావించ్ అన్నది, ఇలా పావించు లేదా ఇలా పావించు అరించు అన్నది ఇలా మనం ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకుంటాం, సరేనా. ఇక్కడ నుంచి ఇలా ఈ అంచుని కూడా చూడండి ఇలా పెట్టి ఇలా ఈ అంచుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. లేదా ఇక్కడ మీకు దారాలు వచ్చేసే క్లాత్ లాంటిది అయితే కనుక ఇలా డబల్ ఫోల్డ్ కూడా ఇలా ఈ అంచుని ఇలా కొద్ది ఫోల్డ్ చేసి ఇలా కూడా మీరు ఫోల్డ్ చేసుకోవచ్చు. సరేనా? ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేయండి. అంటే నార్మల్గా మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, దాని బదులు ఈ నెట్ పెట్టి దాని మీద ఫోల్డింగ్ చేసుకుంటూ వస్తాం అంతే. ఇది చూడండి, ఈ బార్డర్ని ఎలా పెడతాం, ఇది కొద్దిగా స్ట్రెచబుల్ అన్నది అవుతుంది, మరీ ఎక్కువ లాగి పెట్టొద్దు. ఎక్కడైనా బాగా రౌండ్ తిరుగు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అదే సెట్ అయిపోద్ది అనమాట. ఇలా ఒక పావించు ఈ బార్డర్ ఫోల్డ్ చే ఇలా చిన్నది ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ దీని మీదకి ఈ ఫోల్డింగ్ అన్నది ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఫినిషింగ్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ రండి. కొద్దిగా టైం అయితే పడుతుందండి, కనీసం మొత్తం రౌండ్ అంతా స్టిచ్ చేయడానికి వన్ అవర్ అన్నా సరే మీకు టైం పడుతుంది. చూసారు కదా, ఇలా ఫినిషింగ్గా వస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. సరేనా? అంచు మాత్రం పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ చేయడానికి ట్రై చేయండి. ఇటువైపు మీకు ముడత వచ్చినా పర్వాలేదు, కానీ రైట్ సైడ్ వైపు ఎక్కడ కూడా ముడత లేకుండా చూసుకోండి. ఇది నీట్గా మీకు ఎలా కావాలంటే అలాగా ఫోల్డింగ్ అన్నది అవుతుంది. ఇలా మొత్తం బార్డర్ అంతా ఎంత ఉందో అంతా స్టిచ్చింగ్ చేసుకుని ఆ తర్వాత పై లైన్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి అంతే. సరేనండి, నేను ఇప్పుడు కింద లేయర్ అంతా ఇలాగా చాలా టైం పడుతుంది కదా, నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసేసి చూపిస్తాను. ఇదే మెథడ్ కాబట్టి మొత్తం చివరి వరకు స్టిచ్ చేసి ఆ తర్వాత ఎలా వచ్చిందన్నది చూపిస్తాను. ఈ can can అన్నది చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత దీ ఇది స్టార్ట్ ఎక్కడి నుంచి అయితే చేసామో దానికి కొద్దిగా పై వరకు తీసుకొచ్చి ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకొచ్చి కటింగ్ చేసేయండి. ఇంకా ఫోల్డింగ్లో అవి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. సరేనా? ఇలా ఇంతవరకు తీసుకొచ్చి ఇది ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి కంటిన్యూ చేసేయండి. ఇంకెప్పుడు ఇక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా క్లాత్ కిందన ఫోల్డింగ్ లేకుండా చూసుకుని ఇలా ఇక్కడి నుంచి ఇలా స్టార్ట్ చేసుకుని పై అంచుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ ఇలా లైన్గా ఇలా చూసుకుని కింద అంచు అన్నది కింద క్లాత్ అన్నది ఫోల్డ్ లేకుండా చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. చూసారు కదా, ఇటువైపు ఎంత ఫినిషింగ్గా నీట్గా మీకు ఈ బార్డర్ అనేది రెడీ అవుతుంది. దీనివల్ల కింద స్టిఫ్గా ఉండి లాంగ్ ఫ్రాక్కు మంచి లుక్ అన్నది వస్తుంది. సరేనండి, ఇదే రకంగా మొత్తం డ్రెస్ అంతా కూడా స్టిచ్ చేసేయండి. ఇది గట్టిగా లాగ పెట్టకూడదు, అలాగని సాగదీయవలసిన అవసరం లేదు. ఇలా లూజ్ లూజ్గా ఇలా అరేంజ్ చేసుకుంటూ వచ్చేయడమే.
ఇలా మనం మొత్తం క్యాన్వాస్ అంతా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి can can వేసుకునే అవసరం లేకుండా ఇదే మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. క్లాసెస్ జాయిన్ అవ్వాలంటే కనుక వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అనేవి చెప్తాను.